రెండు వేప చెట్ల మధ్యలో స్వయంభుగా వెలిసిన శివనాగేంద్ర స్వామి గత ముప్పై సంవత్సరాల నుండి ఆలయం లేకుండా పంట పొలాల మధ్యలో భక్తులకైతే దర్శనం ఇస్తున్నాడు.
Hello guys, welcome back to our channel Yathrikulu. ఈరోజు మనం ఎక్కడికి వచ్చామంటే తెలంగాణలోనే most powerful temple and historical temple Nagendra Swamy టెంపుల్కి అయితే వచ్చాం. ఇది మనకు Oorugonda అనే విలేజ్లో అయితే ఉంటుంది.
మన తెలంగాణలో చాలా నాగేంద్ర స్వామి ఆలయాలు ఉన్నాయి. అందులో one of the famous and historical Nagendra Swamy temple Oorugonda Nagendra Swamy temple. ఈ గుడి మనకు Warangal నుండి ఎయిటీన్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. అసలు ఇక్కడ మనకు గుడి అయితే ఉండదు. ఒక రెండు వేప చెట్ల మధ్యలో స్వయంభుగా వెలిసిన శివనాగేంద్ర స్వామి అయితే మనకు దర్శనం ఇస్తాడు. ఈ శివనాగేంద్ర స్వామి చరిత్ర గురించి మాట్లాడుకుందాం. ఒక ముప్పై సంవత్సరాల క్రితం ఇక్కడ పొలంలో రైతు పత్తి పండించేవాడంట. ఒకరోజు ఆ పత్తిని దొంగలు దొంగతనం చేయడానికి వచ్చినప్పుడు ఈ పొలం రైతుకు నాగేంద్ర స్వామి కలలో కనిపించి నీ పొలంలో దొంగలు పడ్డారని చెప్పారంట. ఇంకా స్వామివారు నాకు గుడి ఏం కట్టద్దు, ఈ రెండు వేప చెట్ల మధ్యలోనే నేను భక్తులకైతే దర్శనం ఇస్తాను అని చెప్పాడంట. అంతేకాకుండా ఇక్కడికి వచ్చి స్వామివారికి ఐదు వారాల పాటు మొక్కి వేప చెట్టుకు దస్తి ముడుపు కడితే కోరిక వెంటనే తీరుతుందని ఇక్కడ భక్తులు అయితే నమ్ముతూ ఉంటారు. ప్రతి మంగళవారం మరియు శుక్రవారం ఇక్కడికి చాలా మంది భక్తులు అయితే వస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ కోరికలు నెరవేరితే గుండు కూడా చేపించుకుంటారు. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది ఈ గుడికి వచ్చినందుకు. మీరు Warangal దగ్గరలో ఉంటే తప్పకుండా వెళ్ళి Oorugonda లో ఉన్న నాగేంద్ర స్వామి వారిని దర్శించుకోండి.